హాయ్ అండి, welcome to my channel Mister and Missus Teja అండి. ఇప్పుడు నేను ఖీర్ చేస్తున్నాను. దానికి ఖీర్కి ఫస్ట్ ఉండాల్సింది సన్నగా ఉంటుంది కదా, అది అనమాట సేమియా. పెద్దదాంతో కూడా చేసుకోవచ్చు, కానీ ఇదైతే చాలా బాగుంటుంది అనమాట. సో దానికి ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లో కొంచెం నె నెయ్యి వేసేసుకొని మనకి ఎంతైతే కావాలో అంత నెయ్యి, దాంట్లో కొంచెం కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు అండ్ పిస్తా, ఇంకా ఉంటే ఏమైనా డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవచ్చు అనమాట. ఎంత డ్రై ఫ్రూట్స్ వేస్తే అంత బాగుంటుంది కీర్లో. సో అవన్నీ కొంచెం మంచిగా వేయించేసుకొని కిస్మిస్ ఇట్లా బ కొంచెం ఉబ్బుతాయి కదా, అప్పటిదాకా ఉంచేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా అదే ప్యాన్లోకి నేను ఇట్లా సన్నది సేమియా ఉంటుంది కదా చేసింది, అది తీసేసుకొని వేసేసుకుంటున్నాను. అండ్ మనం వేసిన తర్వాత అలా చిన్న చిన్నగా తుంపులుగా తుంపుకోవచ్చు అనమాట. అండ్ ఇదేంటి అంటే పాలు కొంచెం మరిగిన తర్వాత వేసుకొని వన్ టూ మినిట్స్ ఉంచేసుకొని దించేసుకోవడమే. అప్పుడు కొంచెం మెత్తగా అయిపోతుంది. ఇంకా అంతకంటే ఎక్కువ అయితే మరీ మెత్తగా అయిపోయి అందులో పాలల్లో కలిసిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. సో అలా కాకుండా ఒక టూ వన్ మినిట్ ఉంచుకొని మరిగిన పాలల్లో వేసుకొని వన్ మినిట్ ఉంచుకుంటే చాలు. సో ఇట్లా ఫ్రై అయిపోయిన తర్వాత మనం దీన్ని కూడా తీసుకొని ఒక బౌల్లో పెట్టేసుకుందాము, ఒక ప్లేట్లోకి. ఇంకా వేరే దాంట్లో గిన్నె పెట్టేసుకొని దాంట్లో పాలు వేసేసుకొని మనకి ఎన్నైతే పాలు కావాలో ఇంకా ఎన్నైతే పాలు కావాలో అన్ని పాలు వేసేసుకొని దాంట్లో కొంచెం సరిపడా షుగర్ అండ్ అలాగే ఇలాచీ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం వాటిని వన్ బాయిల్ వచ్చేంత వరకు మిల్క్ అనేది హీట్ అవ్వాలన్నమాట. ఆ తర్వాత మనకి ఇంకా ఆ తర్వాత మనం ఇది వేయించి పెట్టేసుకున్నాం కదా సేమియాని, అవి కూడా వేసేసుకొని ఒక వన్ మినిట్ బాయిల్ అయిన తర్వాత మనం ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి వేసేసుకోవడమే అన్నమాట. అంతే అండి, చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఇది వేడివేడిగా కంటే కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత తింటే చాలా టేస్ట్ ఉంటుంది. అంటే ముందు తిన్నది తర్వాత తిన్నది ఒక డెజర్ట్ లాగా చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you so much for watching. Please do like, share and subscribe to my channel.